చిన్ని సీరియల్లో ఈరోజు మహి విషయంలో ముఖ్యంగా చిన్ని తను ప్రేమిస్తున్న విషయం అయితే బయటపడడం జరుగుతుంది. ఇక చిన్ని వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా, ఆ అమ్మాయి ఉండి ఏమే ఇంతసేపు అయింది, లేట్ అవుతుందని చెప్పొచ్చు కదా, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా అని అయితే అంటూ ఉంటే, మహి వాళ్ళ ఇంటికి వెళ్ళానే అందుకే అక్కడ లేట్ అయింది అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఏంటి ఓహో మహి వాళ్ళ ఇంటికి వెళ్ళావా, అత్తగారింట్లో ముందే అడుగు పెట్టేశావా, మీ ఇద్దరికి పెళ్ళైపోతుందిలే, రేపు నా పక్కన మహినే ఉంటాడులే అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, ఏంటే నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నాను, వాళ్ళిద్దరు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు ఆట పట్టిస్తూ. ఇంతలో ఈ లోహితకు అసలు విషయం తెలిసింది కదా, చిన్నియే మధు అని ఇంటి దాకా వెళ్ళిపోతుంది అనమాట ఆ డైనమాలో. అయితే వెళ్ళగానే ఏంటి మధు మీ ఇంటి దాకా వచ్చాం కదా, కనీసం ఇంట్లోకి కూడా పిలవవా అంటూ వెళ్తుంది లోపలికి. ఇంక ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేసుకుంటుంది. ఇక మధు రూమ్ కూడా చూస్తుంది అనమాట. చూడగానే చిన్నప్పుడు తన ఫొటోస్ చూసి అవును ఇది కన్ఫర్మ్గా చిన్నీనే అని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. పెద్ద పెద్ద గుడ్లు వేసుకొని గుడ్లు తేలేసి మరీ షాక్ అయిపోతుంది అనమాట. ఆ ఫోటోలని చూసి కన్ఫర్మ్ అయిపోయింది ఇది చిన్నీనే, చిన్ని బ్రతికే ఉంది, అందరు సచ్చారనుకున్నాను, ఈ శని ఇంకా నాకు ఇంకా ఉందా అన్నట్టు కోపం అయిపోతుంది. ఏంటి మహి వాళ్ళ ఇంట్లోంచి చిన్ని అది మధు ఫోన్ చూసినప్పటి నుంచి నువ్వు ఇలా అయిపోయి ఏమైంది అంటే, ఆ చిన్ని ఎవరో కాదే అలియాస్ మధు చిన్ని ఒకరేనే అని అయితే తన ఫ్రెండ్తో చెప్తుందనమాట. 10 ఏళ్ల క్రితం పోయింది అనుకున్న శని మరలా నాకు ఈ రూపంలో వచ్చింది, అది ఇది ఒక్కరేనే, నాకు కొడుతూనే ఉంది, అదంటే నాకు నచ్చదు, అది నా శత్రువు అన్నట్టు తన ఫ్రెండ్తో చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా చిన్ని అని తెలిసింది కదా, ఇంకా కోపం పెంచేసుకుంటుంది. అసలు ఏం జరగకపోయినా కూడా వాళ్ళ నాన్నంత చక్కగా చూసుకున్నారు చిన్ని వాళ్ళ ఫ్యామిలీని, కానీ ఈ లోహిత మాత్రం, అంటే వాళ్ళ అమ్మ కూడా బాగానే చూసుకుంది, కానీ లోహిత మాత్రమే తన కోపాన్ని ఎప్పుడు చూపిస్తూ ఉండదన్నమాట. మరొక విషయం ఏంటి అంటే మహి వెళ్తూ ఉంటాడు, చిన్నికేమో ఆటో రిపేర్ అవుతుంది, ఇక తీసుకెళ్ళొచ్చు కదా బైక్ మీద, ఆటో మాట్లాడుతాను అంటున్నాడు, ఏంటి మా ఈ మనిషి అసలు వెనకాల ఎక్కించుకుంటే నేను సొమ్మేమన్నా పోతుందా అని అయితే అనుకుంటూ, ప్లీజ్ మాడి నీ వెనకాల నీ బైక్ వెనకాల ఎక్కుతాను అంటే నీకు తెలుసు కదా నా ప్రిన్సిపల్స్ అన్నట్టు చెప్తాడు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు, ఇద్దరిని కలపాలని చూస్తున్నాడు. హెడ్ అండ్ టైల్స్ వేస్తే అందులో అన్ని అనుగుణంగా చిన్నికే వస్తాయి. అప్పుడు ఇద్దరు కలిసి చక్కగా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఆ సీన్ కాస్త లోహిత చూస్తుంది, లోహిత వచ్చి శ్రేయకు చెప్తుంది, శ్రేయ వచ్చి నాగవల్లికి పెడుతుంది మరి ఫొటోస్ని. ఇంకేముంది, నాగవల్లి ఇప్పుడే బాలరాజు విషయంలో ఫ్రస్ట్రేషన్లో ఉంది. ఇక ఈ చిన్ని మహిళ ఫోటోలు చూస్తుంది, ఇంకా బీపీ పెరిగిపోతుంది, ఏం చేయాలో అర్థం కాక జుట్టు పిక్కుంటూ ఉంటుంది.